ఇక గణపతికి సంబంధించినటువంటి పదహారు నామాలు మనం చూస్తాం.
Audio Jungle.
గజవదనమచింత్యం తీక్ష్ణదంతం త్రినేత్రం బృహదుదర విశేషం భూతరాజం పురాణం అమరవర సుపూజ్యం అమరవర సుపూజ్యం రక్తవర్ణం సురేశం పశుపతి సుతమీశం విఘ్నరాజం నమామి అని ఈ శ్లోకంలో గొప్ప విశేషమైనటువంటి అనుగ్రహాన్ని ఇస్తాడు గణపతి అని చెప్పారు. గణేశుని శ్లోకాలు ఎన్నో ఉన్నాయి, వేల మీద ఉన్నాయి, లక్షల మీద ఉన్నాయి. ఏమి అయితే ఆ గణపతి బృహదుదర విశేషం, పెద్ద పొట్ట ఉంటుంది. భూతరాజం పురాణం, పురాణం అని చెప్పారు ఆయన. పురాణం అంటే ఎప్పటి నుంచో ఉన్నాడు అని. అందుకనే ఆయనకి చెప్పేటువంటి కొన్ని మంత్రాల్లో కూడా ఆ ఈ ఇది కూడా మంత్రంలో ఉందన్నమాట. ఆయన ఎక్కడ ఉంటాడు? తమ్మూలాధారే స్థితోసి నిత్యం అని. మూలాధారంలో ఉంటాడు అంటే మన శరీరంలో మూలాధారం, స్వాధిష్టానం, మణిపూరం, విశుద్ధం, అనాహతం, ఆజ్ఞా, సహస్రారం అని చక్రాలు ఉన్నాయి కదా, దాంట్లో మూలాధారంలో గణపతి తత్వాన్ని చెప్పారు. ఆ మూలాధారము భూతత్వం కాబట్టి భూత ఇందాక చెప్పినట్లుగా భూతత్వానికి మట్టికి సంబంధం కాబట్టి మట్టి విగ్రహానికే గొప్ప ప్రాధాన్యం. అందుకు ప్రధానంగా అందరూ బాగా గుర్తించాలి, మట్టి విగ్రహమే మాడు వాడాలి. కాబట్టి ఈయన భూతరాజం పురాణం అమరవర సుపూజ్యం అన్నారు. అమరవర సుపూ అంటే దేవతల చేత కూడా పూజింపబడేటువంటి వారు గణపతి. అంటే ఆ రోజుని దేవతలు కూడా పూజిస్తారు. కాబట్టి రక్తవర్ణం సురేశం, ఆయన ఎర్రగా ఉంటాడన్నారు ఇక్కడ ఈ శ్లోకంలో. సింధూరాభత్రినేత్రం, సింధూర వర్ణంలో ఉంటాడు. సింధూరం అంటే సూర్య అస్తమయంలో సూర్యోదయంలో ఆకాశం చూస్తే ఎలా ఉంటుందండి? సింధూర వర్ణంలో ఉంటుంది. అందుకని అమ్మవారిని కూడా ఒక చోట వర్ణిస్తూ సింధూరారుణ విగ్రహాం త్రినయనాం మాణిక్యమౌళి స్ఫురత్ తారానాయక శేఖరాం స్మితముఖీమాపీనవక్షోరుహాం అంటారు. ఈ సింధూర వర్ణంలో ఉంటుంది ఆమె ముఖం కూడా. అక్కడ ఆ ముఖం నుంచి వచ్చాడు ఈయన మహానుభావుడు గణపతి. అంటే కథలో మనకి అమ్మవారు అభ్యంగనం స్నానం చేస్తూ ఆ నలుగుపిండితోటి ఒక విగ్రహం చేసిందని, దానికి ప్రాణం పోసిందని, అది గుమ్మంలో కాపలాకి పెట్టారని, ఇంతలో పరమేశ్వరుడు వచ్చారని, ఆయన కూర్చోబెట్టేటప్పుడే ఒక బెత్తం ఇచ్చింది, బంగారు బెత్తం ఇచ్చిందని, ఏమండి ఆ శివుడు లోపలికి వస్తూ ఉంటే శివుడిని ఆపుచేశాడని, శివుడు లోపలికి ఎక్కడి నుంచి వస్తున్నాడు? త్రిపుర త్రిపురాసుర సంహారం చేసి వస్తున్నాడు. అంటే గొప్ప విజయాన్ని పొంది ఆ విజయవార్తని భార్యకి చెప్పాలి అని వస్తున్నాడు అనమాట. అంటే కోటి రూపాయల లాటరీ తగిలితే ఇంటికి ఎలా వస్తాడు యజమాని? భార్యకి చెప్పాలని రాడా ఆనందంగా? అట్లా అంతకంటే గొప్పది.
అటువంటి త్రిపురాసుర సంహారం చేసి ఈశ్వరుడు ఇంటికి వచ్చి వచ్చేటప్పుడు గుమ్మంలో పిల్లవాడు కూర్చున్నాడు. ఆయన వెళ్ళినప్పుడు లేడు ఈ పిల్లవాడు, ఆయన అలా వెళ్ళాక వచ్చాడు. ఎవడ్రా వీడు గుమ్మంలో ఉన్నాడు చెప్పాడు ఆయన ఎప్పటికీ. చెప్తే వినలేదు. మా తల్లి చెప్పారు అక్కడ కూర్చు. నీ తల్లి ఏమిటి, నీకు త నీకు తల్లి ఎలా అవుతుంది? ఇవన్నీ ఆయనకు అనుమానాలు వచ్చినాయి. వచ్చి ఏం చేశాడు ఆయన వెంటనే తన శూలంతో అతని శిరస్సుని ఖండించి లోపలికి వచ్చేసాడు. లోపలికి వచ్చిన తర్వాత పార్వతీ పరమేశ్వరులు సరిగ్గా మాట్లాడుకుంటూ పిల్లవాడి విషయం వచ్చింది ప్రస్తావనకి. అంటే ఏమిటన్నమాట, పిల్లవాడు విగతుడై ఉన్నాడు. ఓ పక్కన మొండెం పడిపోయింది, ఓ పక్కని శిరస్సు పడిపోయింది. తల్లి బాధపడుతుంది పార్వతీదేవి. అంటే మన కోసం, భక్తుల కోసం అని చెప్పి అక్కడ కల్పన జరిగిందనమాట. అట్లా ఆమె దుఃఖాన్ని పోగొట్టడం కోసం ఈశ్వరుడు ఆ తెగిపడిపోయినటువంటి శిరస్సుని మళ్ళీ పెట్టకుండా గణపతికి ఆ ఉత్తరముఖంగా ఏ జీవైతే పరుండి ఉంటుందో దాని శిరస్సు పట్టరమ్మంటారు. దక్షిణముఖంగా ఉంటే అప్పుడు ఆ ఏనుగు పడుకుని ఉంది అని చెప్తారు. ఆ ఏనుగు శిరస్సు పట్టుకొచ్చారు అంటారు. ఏమండి, ఆ ఏనుగు శిరస్సు పట్టుకొచ్చి గణపతికి పెట్టేటప్పుడు గజముఖుడయ్యాడు ఆయన. అక్కడ మళ్ళీ ఇంకో కథ చెప్తారు దాంట్లో. గజాసురుడు అనేటువంటి రాక్షసుడు ఈశ్వరుడి కోసం తపస్సు చేశాడు అని ఇంకో కథ ఉంది దాంట్లో. అంటే ఆ గణపతిని ఎప్పుడైతే ఆ గజముఖం పెట్టారో ఆయనకి ప్రాణం పోశారు మళ్ళీ పార్వతీదేవి కోరిక తీర్చడం కోసమని ఆ బాలుడికి ప్రాణం పోశారు. ఇందుకేమిటనమాట, అతడికి నా నా తండ్రి శివుడని తెలియదు. అంటే శివజ్ఞానం లేదు వాడికి. శివజ్ఞానము లేనటువంటి శిరస్సు ఎప్పుడు కూడా అనుపయోగం, ఖండింపబడుతుంది. శివుడే తెలియని వాడికి భక్తులు ఎలా అవుతాడండి? కాబట్టి శివుడు అనేటువంటి వాడు ఒకడున్నాడు లోకంలో, ఈశ్వరుడు, ఈ సృష్టికి ఆయన ఆధారము, అలాంటి సృష్టిలో నేనున్నాను అనే జ్ఞానం ఉండాలి ఎవరికైనా. కాబట్టి అమ్మవారికి లలితా సహస్రంలో శివజ్ఞాన ప్రదాయిని అని ఒక నామం చెప్తారు. శివజ్ఞానాన్ని ఇస్తుంది అమ్మవారు. అందుకనే ముందు తల్లినే మనం సేవిస్తాం, అటు తర్వాత తండ్రిని చూపిస్తాం. లోకంలో ప్రతి వ్యక్తికి కూడా తండ్రిని చూపించింది ఎవరు అంటే తల్లే చూపిస్తుంది. అరే నీ తండ్రి రా వీడు అని చూపిస్తుంది. తల్లే కదా చెప్పాలి, ఎవరు చెప్తారు? నువ్వు తల్లికి మనం పుట్టాం, ఆ తల్లి నా తండ్రి ఎవడో చెప్పాలి అంటే తల్లే చూపిస్తుంది. కాబట్టి అటువంటి జ్ఞానం లేదు పిల్లవాడికి, తండ్రి ఎవరో తెలియదు. ఈశ్వరుడే స్వయంగా వచ్చాడు, ఎవరు ఆయన ఇప్పుడు తండ్రే కదా. కాబట్టి అటువంటి శిరస్సు, శివజ్ఞానము లేనటువంటి శిరస్సుని ఖండించి పడేశాడు. ఇప్పుడు మళ్ళీ గజముఖాన్ని పెట్టాడు. పెట్టిన తర్వాత శివుడెవరో తెలిసింది ఆ బాలుడికి. అంటే శివుడెవరో ఆయనకి తెలియడం కాదు, మనందరికీ తెలుసు. ఈశ్వరుడు సర్వాధార స్వరూపుడని, జగన్నాథుడని, మనందరికీ ఆది పిత అని తెలిసింది మనకి ganapathi ద్వారా. కాబట్టి శివారాధనం ఎప్పుడూ చెయ్యాలి, ఎప్పుడూ చెయ్యాలి, ఎప్పుడు చేయాలి కాదు, ఎప్పుడూ చెయ్యాలి. అటువంటి పరమేశ్వరుడు యొక్క అనుగ్రహం. అందుకని ఆ పిల్లవాడికి గణాధిపత్యం ఇచ్చారు. ఎందుకని శివ కుటుంబంలో పరమేశ్వరుడు సర్వేశ్వరుడు, అమ్మవారు సర్వజ్ఞ, సమస్త లోక మాత, లోకమాత. ఏమండి మరి పిల్లలిద్దరూ, ఆయనేమో సమస్త గజ గణములకు అధిపతి, కుమారస్వామి సమస్త సైన్యములకు అధిపతి, సైన్యాధ్యక్షుడు, సేనాని అంటారు. అంటే దేవతా సే సేనలకు ఆయన అధ్యక్షుడుగా ఉన్నాడు. అంటే డిఫెన్స్ అన్నమాట, రక్షణ శాఖ. కాబట్టి ఈయనేమో శిక్షణ, ఈ విఘ్నాలు తొలగిస్తాడు. అందుకనే ఆయనకి విఘ్నేశ్వరుడు అని పేరు. గణపతిని సేవించకుండా మనం పని ప్రారంభిస్తే అది మనకి విఘ్నాలనే ఇస్తుంది, నిర్విఘ్నంగా జరగదు. ఆయన విఘ్నకర్త, విఘ్నహర్త అని కూడా పూజింపబడతాడు. విఘ్నకర్త, ఆయన సేవించకపోతే విఘ్నాలు కలిగిస్తాడు, ఆయన సేవిస్తే విఘ్నాలు తొలగిస్తాడు. రెండు ఆయన చేతిలోనే ఉంటాయి. కాబట్టి అటువంటి గణపతికి సిద్ధి బుద్ధి అని రెండు శక్తులు చెప్పి వారికి వివాహాన్ని కూడా చెప్పారు దీంట్లో. అంటే సిద్ధి అంటే ఏమి? కార్యసిద్ధి. బుద్ధి అంటే మంచి బుద్ధి. రెండు కావాలిగా మనకి. ఆయన చేతిలో పెట్టుకున్నాడు. మనకి మంచి బుద్ధి కావాలి అన్నా గణపతిని సేవించాలి, మంచి సిద్ధి కావాలి అన్నా కార్యసిద్ధి గణపతిని సేవించాలి. ఈ రెండు ఆయన అధీనమై ఉంటాయి. ఆ రెండు అధీనమైనటువంటి శక్తుల్ని ఆయన భార్యలు అని చెప్పారు, సిద్ధి బుద్ధి. సరే, సుబ్రహ్మణ్యేశ్వరుడికి వల్లి దేవసేన ఇద్దరు. సరే, శివుడికి గంగా పార్వతి, గంగా అన్నపూర్ణ ఇది చెప్పారు. కాబట్టి ఈ విధంగా మనం చూస్తే పార్వతీ పరమేశ్వరుల లోకానికి ఒక అద్భుతమైనటువంటి అనుగ్రహాన్ని ఇచ్చారు అని చెప్పారు. అలాంటి అనుగ్రహాన్ని ఇవ్వడంలో ఈ గణపతిని అందించారు. ప్రధానంగా ఈ గణపతికి పదహారు నామాలు చెప్పారు. సుముఖశ్చైకదంతశ్చ కపిలో గజకర్ణకః లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిపః ధూమకేతుర్గణాధ్యక్షః ఫాలచంద్రో గజాననః వక్రతుండశూర్పకర్ణః హేరంబస్కందపూర్వజః షోడశైతాని నామాని యః పఠేత్ శృణుయాదపి విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తథా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య న జాయతే అన్నారు. ఎప్పుడెప్పుడు మనం గణపతిని సేవించాలో కూడా దీంట్లో చెప్పేశారు. ఏమండి, సర్వకార్యేషు అని ఒక మాట చెప్పారు. అన్ని కార్యములలో, ఏదో విద్యారంభంలో గణపతిని సేవించామయ్యా, లేదు వివాహంలో సేవించామయ్యా, ఏ తర్వాత ఏదో ప్రవేశం గృహప్రవేశము ఇత్యాది కార్యాల్లో సేవించామయ్యా, తర్వాత ఎక్కడికైనా ప్రయాణంగా ప్రయాణం పెడుతున్నప్పుడు సేవించామయ్యా, సంగ్రామే అని కూడా చెప్పారు. యుద్ధానికి వెళ్ళేటప్పుడు కూడా, ఎవరి మీదైనా మనం పోటీకి వెళ్ళేటప్పుడు కూడా గణపతిని సేవించి వెళ్తాం. వెళ్ళమన్నారు అలాగా జయం కోసం. ఇలాగా ఒక పదహారు విశేషమైనటువంటి నామాలు చెప్పారు. ఈ పదహారింటిని కూడా మనం ఎల్లప్పుడూ కూడా తప్పకుండా వీటిని తెలుసుకుంటూ ఉండాలి. ఈ పదహారు నామాలతోటి ఏమండి, కనీసం ఒక్క గరిక పోచ, గరిక చాలా మనకి తేలిగ్గా దొరుకుతుంది. గరిక అంటే దాన్ని దూర్వా అన్నారు. అందుకనే దూర్వా దుస్వప్ననాశిని అని కూడా చెప్పారు. గణపతిని సేవించి ఆ దూర్వా యుగ్మం రెండు గరికలు తీసుకొని పూజించిన తరువాత ఆ గరికని తీసుకొని కళ్ళకద్దుకుని శిరస్సు మీద కర్ణమునందు ధరిస్తే, ఏమండి, ఎందుకంటే దళము ఎప్పుడు కూడా కర్ణమునందు ధరించాలి చెవిలో, పుష్పం ఎప్పుడు శిరస్సు మీద ధరించాలి. అందుకనే స్త్రీలకు మనం పుష్పం ఇస్తే వాళ్ళు శిరస్సు మీద పెట్టుకోవాలి, శిరస్సులో పెట్టుకోవాలి. మనం కూడా అంతే. పుష్పం దళము అది మారేడు కావచ్చు, తులసి కావచ్చు, లేక ఇదిగో ఇప్పుడు చెప్పినటువంటి దూర్వా కావచ్చు, ఏది తీసినా కూడా అది చెవిలో పెట్టుకోవాలి. కాబట్టి అటువంటి ఫలాన్ని ఇస్తుందిట దూర్వా దుస్వప్ననాశిని అన్నారు. సమస్త దోషాల్ని పోగొట్టేస్తుంది. భయంకరమైనటువంటి కలలు వస్తాయి మనకి, స్వప్నాలు. వాటి ఫలితం కూడా చాలా విశేషంగా ఉంటుందండి. దుష్ట కలలు ఉన్నాయి, సుస్వప్నాలు ఉన్నాయి. ఏమండి, వాటికి శాస్త్రం ఉంది. చాలామంది పండితులు ఇవన్నీ కొట్టి పడేస్తున్నారు ఈ మధ్య. అది చాలా తప్పు. ఎందుకంటే శాస్త్రం అంతా ఏమవుతుంది, లేదనడానికి వీల్లేదు. ఇది ఈవేళ పుట్టింది కాదు శాస్త్రం. కనుక అన్నిటికీ ఎన్నో విశేషమైనటువంటి విషయాలు ఉన్నాయి. అవన్నీ మనందరికీ తెలుసు. అవి ఇప్పుడు ఆచరణలో పెట్టుకోవాలి. ఆ విధంగా ఆ గణపతికి పదహారు నామాలు చెప్పారు. సుముఖశ్చ ఏకదంతశ్చ కపిల గజకర్ణక లంబోదర వికట విఘ్నరాజ గణాధిప ధూమకేతు గణాధ్యక్ష ఫాలచంద్ర గజానన వక్రతుండ శూర్పకర్ణ హేరంబ స్కందపూర్వజ. పదహారు నామాలు చెప్పారు. ఈ షోడశ నామాలు కూడా షోడశ విద్యలకి ప్రతీక. షోడశి అని చెప్పబడేటువంటి ఒక మహామంత్రానికి ప్రతీక. పదహారు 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 చాలా గొప్ప సంఖ్య అండి పదహారు. కాబట్టి పదహారు అనేటువంటిది ఆరు ఒకటి ఏడు, సప్త. సప్తకు కూడా చాలా గొప్ప ప్రాధాన్యం ఉంది మన దాంట్లో. అంచేత ఈ పదహారుకి పదహారు కళలతో ఉంటాడు చంద్రుడు ఎప్పుడు కూడా, షోడశ కళాధిపతి. అలాగనే పదహారు విద్యలతో చెప్పారు, షోడశ విద్యలు అన్నారు. అలాగనే ఈ పదహారుకి చాలా రకాలుగా విషయాలు ఉన్నాయి. కాబట్టి పదహారు నామాలు చెప్తూ ఈ పదహారు నామాలకి సంబంధించినటువంటి శ్లోకాలు కూడా చెప్పారు పూర్వులు మనకి. ఈ శ్లోకాలను ఒకసారి మనము తెలుసుకుందాం. ఒకటి, ప్రథమం బాల విఘ్నేశం, ఏమండి, ద్వితీయం తరుణం భవేత్, తృతీయం భక్త విఘ్నేశం, చతుర్థం వీర విఘ్నకం, పంచమం శక్తి విఘ్నేశం, షష్ఠం గజ గణాధిపం ధ్వజగణాధిపం సప్తమం పింగళం దేవం అష్టమోచ్ఛిష్టనాయకం నవమం విఘ్నరాజం స్యాత్ దశమం క్షిప్రనాయకం ఏకాదశం తు హేరంబం ద్వాదశం లక్ష్మీనాయకం త్రయోదశం మహావిఘ్నం భువనేశం చతుర్థకం నృత్తాఖ్యం పంచదశం షోడశోర్ధ్వగణాధిపం గణేశ షోడశం నామ ప్రయతః ప్రాతరుత్థితః సంస్మరేత్ సర్వకుశలం స ప్రయాతి న సంశయః అని చెప్పారు. ఇందాక మనం పదహారు నామాలు చెప్పుకున్నాం. ఈ పదహారు నామాలు కూడా పూజలో మనం వినియోగిస్తాం. రేపు గణపతి చవితి నాడు ఈ పదహారు నామాలకి ప్రధానంగా రెండేసి చొప్పుని దూర్వాయుగ్మం సమర్పయామి, రెండేసి గరిక పూజలు పూజ చేయమని చెప్తారు పదహారు ఈ నామాలతోటి. అవి కాకుండా అష్టోత్తరం సరే ఉన్నది, సహస్రం ఉన్నది, గణేశ సహస్రం అద్భుతంగా ఉంటుంది. దాంట్లో ఒక్కొక్క నామం ఒక్కొక్క మంత్రం కింద లెక్క. ఆ చివరిలో ఉండేటువంటి నామాలు ఉంటాయండి, ఎంత గొప్ప శక్తివంతంగా ఉంటాయో, ఎంత గొప్ప తత్వాన్ని చెప్తాయో తెలియదు. ఏమండి, ఈ సమస్త విశ్వమంతా గణపతి యందు లీనమై ఉందని చెప్తున్నాయి. అలాగనే గణపతి లిపి లిపినాయక అనే ఒక నామం ఉంది ఆయనకి. లిపినాయక, లిపినాయక అంటే అక్షరస్వరూపుడు గణపతి. మనం చెప్పేటువంటి ఓంకారం ఉంది కదా, ఓంకారం ఆది అక్షరం మన భాషకి. ఈ సమస్తమైనటువంటి దేశాల్లో ఉండేటువంటి భాషలన్నింటికీ కూడా సంస్కృతమే మూల భాష. ఈ సంస్కృతంలో మొట్టమొదటి అక్షరం ఏది అంటే ఓం. ఇది అందరికీ తెలుసు. వేదం కూడా ఓం అనేటువంటిది మొదటి అక్షరంగా చెప్పింది. ఈ ఓంకారం కనుక మనం సంస్కృతంలో రాస్తే, ఇట్లా రాస్తే దాని నుంచి ఇలా ఒక కొమ్ము ఇస్తాము, పైన ఒక పూర్ణస్వరం పెడతాము, మధ్యలో ఒక చుక్క బీజం బిందువు పెడతాం. అది కొనక కొంచెం మనం ఆలోచిస్తే ఇట్లా వచ్చినటువంటిదేమో ఆయనకు ఉదరముగాను, ఇట్లా పైనుంచి వచ్చినటువంటి ఇదేమో తుండముగాను, పైన చెప్పబడి ఉన్నటువంటి ఆ దాంట్లో పూర్ణస్వరముగాను, మొత్తం వెరసి వినాయకుని యొక్క ప్రతిరూపం ఆ ఓంకారంలో మనకు కనిపిస్తుంది. తెలిసిందా? అదే కాకుండా అసలు ఓంకారంలో గొప్ప శక్తి ఉంది. మనం ఏ పూజ చేసినా, ఏ నామంతో భగవంతుణ్ణి సేవించినా ముందు ఓంకారం చెప్పాల్సిందే. ఏమండి, వేదం కూడా దానికి ఓమితి బ్రహ్మ అని చెప్పింది, చాలా చెప్పింది. అందులో మొట్టమొదటిగా ఓమితి బ్రహ్మ ఓమితీదగుం సర్వం అని చెప్తుంది. ఏమండి, ఓం అనేటువంటిదే బ్రహ్మవాచకము అని చెప్తుంది. ఓంకారము ప్రణవం. పంచప్రణవాలు మనకి శక్తితత్వంలో కనిపిస్తాయి. పంచప్రణవ స్వరూపిణి అంటారు అమ్మవారిని. అది ఎలా ఉంచితే వాటిలో మొట్టమొదటిగా చెప్పేటువంటిది ఓంకారము. కాబట్టి ఈ ఓంకారానికి గొప్ప గొప్ప విశేషం చెప్పారు.
ప్రతి నామానికి ఓంకారం చెప్పాలి మనం. ఒకటే కాకుండా మనము కనుక ప్రాణాయామం చేస్తూ, ఇది మనందరూ బాగా తెలుసుకోవాల్సిన విషయం. భారతదేశంలో మహాయోగులందరూ కూడా ఇవాళకి కూడా యోగ కేంద్రాల్లో కానీ, యోగి యోగులు కానీ, మహామహులైనటువంటి పీఠాధిపతులు కానీ ఎవరు చెప్పినా కూడా మనము నిత్యకృత్యంలో ఒక సాధన చేస్తే శరీరం మనకి చెప్పినట్టు వింటుంది అంటాం కదా, యోగ సాధన అని చెప్తాం. ఆసన ప్రక్రియ ఒకటి వేరే, అందులో ధ్యానము, అందులో ప్రాణాయామం, ప్రాణాయామ ప్రత్యాహార ధారణ ధ్యాన సమాధి అని యమ నియమ ఆసన అని చెప్పి ఎనిమిది రకాల అష్టాంగ యోగాలు చెప్పారు. ఈ అష్టాంగ యోగాల్లో ప్రాణాయామం చాలా ప్రధానం. ప్రాణాయామం చేస్తే శరీరంలో లోపల ఉండేటువంటి రుగ్మతలన్నీ కూడా తొలగిపోతాయి అని చెప్తారు. అందుకనే మన పూర్వులు ప్రతి కార్యక్రమానికి మొదట్లో ఆచమనం చేయంగానే ప్రాణాయామం చెప్పారు. అందుకనే పండితులు ముక్కు పట్టుకుని ముక్కు పట్టుకోండి అంటుంటారు. ముక్కు పట్టుకోండి అంటే ఇది ముక్కు పట్టుకుని పట్టుకోవడం కాదు, దాంట్లో అర్థం ఏమిటి అంటే ముక్కు పట్టుకుని ప్రాణాయామం చేయాలి అని చెప్తారు. ఆ ప్రాణాయామం ఎలా చేయాలో శాస్త్రం చెప్పింది, అట్లా చేయాలి ప్రతిరోజు కూడా. అట్లా చేస్తే శరీరం గొప్ప వజ్ర సదృశమైపోతుందన్నారు.